<laughs> ఏమంటివి కూపస్థ మండూకమా? కూపస్థ మండూకం గురించి ఒక కూపస్థ మండూకమే మాట్లాడుతోంది, ఒక్కసారి వినండి.
కానీ నేనేం చేస్తాను, అందుకే నా పేరు పవనం. నేను తిరుగుతూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. మనం పవనాలైతే అవి కూపస్థ మండూకాలు, ఇలాగే మాట్లాడతారు. బావిలో కప్పలు, బావిలో కప్పలు గిరిగీసుకొని కూర్చుంటే వాళ్ళకి అర్థం కావు. పవనం తాలూకు శక్తి వాటికి అర్థం కాదు. పవనం సర్వంతర్యామి.
ఇప్పుడు చెప్పుకుందాం, కూపస్థ మండూకం అంటే 21 స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయి నేను 21 స్థానాలకు మించి పోటీ చేసే కెపాసిటీ లేదు అని చెప్పి నీ చుట్టూ నువ్వు గిరిగీసుకున్నావే, అది కూపస్థ మండూకం. 175 స్థానాల్లో పోటీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి కూపస్థ మండూకమా? లేదు 21 స్థానాలకు పరిమితమైన నువ్వు కూపస్థ మండూకమా? ఇంకొక 10-15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, నాకు ఆ స్థాయి లేదు, నాకు రాజకీయ పరిజ్ఞానం లేదు, కావాలంటే పోరాటాలు ఆరాటాలు చేస్తాను అని చెప్పి నీ చుట్టూ నువ్వు గిరిగీసుకున్నావే, దాన్ని అంటారు కూపస్థ మండూకం అని. పోని ఇవేవి కాదు, రాజకీయాల్లో పక్కన పెడదాం, సినిమాల్లోనైనా సరే ఒక్క అవార్డు కూడా నీకు రాదు, నంది అవార్డు నీకు రాదు, ఎందుకంటే నాకు ఆ స్థాయి లేదు అని చెప్పేసి నువ్వు ఒక గిరిగీసుకున్నావు. పోనీ ఇది కూడా కాదనుకుందాం, కలెక్షన్స్ పరంగా తీసుకున్నా సరే నిన్ననే చెప్పావు ఏమని, నాకు కలెక్షన్స్ పెద్దగా రావు, నేను ఆ స్థాయి వాడిని కాదు అని చెప్పి. దాని అర్థం ఏంటి? నీ చుట్టూ నువ్వు ఒక గిరిగీసుకున్నావు, ఇదే కదా కూపస్థ మండూకం. నీ అభిమానులకి చాలామందికి అర్థం కాకపోవచ్చు, కూపస్థ మండూకం అని చెప్పే బదులు నూతిలో కప్ప అని చెప్పొచ్చు కదా. పోనీ పవన్ కల్యాణ్ అని, పవన్ అంటే గాలి, నేను అన్ని చోట్ల ఉంటానని చెప్తున్నావే, నిజమే, మురికి కూపాల్లో ఉండేది నువ్వే, మనిషి విసర్జించే వ్యర్థ వాయువుల్లో ఉండేది కూడా నువ్వే. అదే కదా గాలి ఎక్కడైనా ఉంటుంది, నిజమే కదా.